సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం లక్డారం గ్రామ పరిధి క్రషర్లపై ఆ గ్రామస్తులు మండిపడ్డారు. క్రషర్లలో నిర్వహింపబడుతున్న లారీలకు అనుమతులు సరిగ్గా లేకుండా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నట్టు ఆందోళన నిర్వహించారు. ఎన్నిసార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు సమర్పించినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై తక్షణమే స్పందించాలని, లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో గ్రామ నాయకులు ఎం శ్రీనివాస్, చంద్రశేఖర్ గౌడ్, సంజీవరెడ్డి, రామచంద్రారెడ్డి, రఫీక్ పాల్గొనగా బాధితుడు అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ తమలాగా మరే కుటుంబం నష్టపోకుండా అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, క్రషర్ల యజమాన్యాలపై తగు చర్యలు తీసుకోవాలని తన బాధను వ్యక్తం చేశారు.
ఈ జిరాక్స్ ఆపుతాడు కదా. మనది ఏంది ఓన్లీ ఫర్ కవరేజ్ అంతే మనం.
నమస్కారం, నా పేరు చంద్రశేఖర్ గౌడ్, సంగారెడ్డి డిస్టిక్ పటాన్చెరు మండలం లక్డారం గ్రామం మాది. మా గ్రామంలో క్రషర్ల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మెయిన్ ఏంటంటే ఈ క్రషర్ల వల్ల మా గ్రామ ప్రజలకు అసలు సెక్యూరిటీ లేకుండా అయిపోయిందండి. మా ప్రాణాలు కూడా గ్యారంటీ లేకుండా అయిపోతుంది. ఈ రీసెంట్గా ఒక నెల రోజుల నుంచి 5 మంది చనిపోయింది ఈ క్రషర్ ఓవర్లోడ్ లారీల వల్ల. ఆ కంకర రోడ్డు మీద పడడం వల్ల ఆ కంకర స్లిప్ అయిపోయి <clears throat> 4, 5, 5 మంది చనిపోయారు ఇట్లనే. వాళ్ళకి అసలు వాళ్ళకు గ్యారంటీ లేకుండా అయిపోతుంది. చాలా ఓవర్లోడ్ పోతున్నాయి వెహికల్స్ అయితే. ఏ అధికారులకు కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది, కానీ ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. ప్రజాప్రతినిధులు కానీ ఈ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం మా గ్రామ సర్పంచ్ కూడా దీని గురించి పట్టించుకోవడం లేదు. 5గురు ప్రాణాలు పోతున్నా కూడా మా గ్రామ సర్పంచ్ అయితే కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారు, కానీ కనీసం ఏమైందని చెప్పని పరామర్శించిన పరిస్థితి కూడా లేదు. ఇంతకుముందు వెహికల్స్ ఆపినాం మేము, అప్పుడు మా గ్రామ సర్పంచ్ భర్త మాణిక్యరెడ్డి పోతూనే ఉన్నాడు, చూసుకుంటూ పోతూనే ఉన్నాడు. కనీసం వచ్చి ఏమైందంటే చెప్పి కూడా అడుగుతలేడు. అసలు ఆయన గ్రామ సర్పంచ్ ఇదైతే చాలా దారుణం అండి. ఈ కంకర మిషన్ వాళ్ళకు తొత్తులాగా మారిపోయింది మా గ్రామ సర్పంచ్ భర్త అయితే. ఇది చాలా దారుణం. ఇది ప్రాణాలకు మా ఊరి ప్రాణాలకు అయితే అసలు గ్యారంటీ లేకుండా అయిపోతుంది. దయచేసి మా గ్రామ సర్పంచ్ అని వీటిని పట్టించుకొని కొలిక్కి తీసుకొస్తానని చెప్పని మేము మనవించుకుంటున్నాం. మన క్రషర్లను మేము కోరుకుంటుంది ఒకటే, ఈ ఓవర్లోడ్ ఆపేసి బాడీ లెవెల్ అంటే పాసింగ్ లోడ్ పంపించేసి కొంచెం ఈ డస్ట్ పడకుండా ఏదైనా స్వీపర్ మిషన్ పెట్టి కొంచెం క్లీన్ చేయించి, అలాగే పొల్యూషన్ రాకుండా కొంచెం కంట్రోల్, అన్ని పొల్యూషన్ కంట్రోల్ ఎక్విప్మెంట్స్ వాడుకొని పొల్యూషన్ రాకుండా చూసుకొని మాకు ఒక స్ట్రీట్ లైట్స్ చేయించి డివైడర్ ఒకటి చేపిస్తే కొంచెం మనుషుల ప్రాణాలకు సెక్యూరిటీ ఉంటుందని చెప్పి మా యొక్క ఉద్దేశం. మేము మా ప్రజాప్రతినిధులను కానీ అధికారులను మన క్రషర్ యజమానులను అడుగుతుంది ఒకటే, వీటన్నిటిని పాటించి మా గ్రామానికి రక్షించాలని కోరుకుంటున్నాం.
నేను ప్రజెంటు మా భార్య ఎంపీటీసీ లక్డారం గ్రామం అది. ఇక్కడ ఇంచుమించు ఒక, నా పేరు శ్రీనివాస్. ఇక్కడ లక్డారం గ్రామంలో ఒక 20-25 క్రెషర్లు ఉన్నాయి ఇప్పటి వరకు. అది మైనింగ్ ఉంది కాబట్టి వాళ్ళు చేయడంలో తప్పు లేదు, కానీ వాళ్ళు హద్దులు మీరి వాళ్ళకు ఉన్న లిమిట్స్ను దాటిపోయి మా ఊరోళ్ళు కాకుండా మన ఎమ్మెల్యే గారే పూర్తిగా వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళు కూడా ఈ వ్యాపారంలో ఉన్నారు కాబట్టి మేము ఎన్నిసార్లు ఇట్లా ఇబ్బందులు జరుగుతున్నాయన్నా కూడా పట్టించుకోకుండా పోలీసు వాళ్ళు బెదిరియడం మమ్మల్ని. నేను ఒక ప్రజాప్రతినిధి అయి ఉన్నా కానీ నేను వెళ్ళి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ అసలు కనీసం ఒకరోజు వచ్చి వాళ్ళు చూసిన దాఖలాలు ఇప్పటిదాకా కనపడతలేవు. ఏది మాట్లాడినా కూడా మేము ఊరికే ముందుకొచ్చి మాట్లాడితే ఏదో హీరోలం అయిపోతామని మాట్లాడుకోవడం తప్పితే మేము మాట్లాడింది ఉపయోగం లేకుండానే ఉంటుంది ఇప్పటివరకు. దీని మీద గట్టి చర్యలు తీసుకుంటే వాళ్ళు ఎవరు అనేది కూడా ఇప్పటిదాకా నాకు తెలియలే. కలెక్టర్కి ఇచ్చినాం కంప్లైంటు, ఎమ్మెల్యే గారికి చెప్పినాం, ఊర్లో ఉన్న సర్పంచ్ వాళ్ళు, నేను కూడా ఒక ప్రజాప్రతినిధిని అయి ఉండి కూడా నేనేం చేయలేకపోతున్నా వీళ్ళకి. దీని మీద ఏదైనా జరిగితే ఈ పేపర్ల వల్ల కానీ ప్రింట్ మీడియా వల్ల కానీ ఏమన్నా జరుగుతుందని చివరిగా ఇప్పటిదాకా నేను ఎప్పుడు మాట్లాడలేను. ఇప్పుడు ముందుకు వచ్చినాం, ఏదన్నా చేయగలిగితే మేము ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాం. ఊరు ప్రజల కోసం ఏదైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి అడ్డుపడి మేము ధర్నాలు చేసినా కానీ మమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడితే నా మీద ఇప్పటికీ 2 కేసులు ఉన్నాయి. అయినా కూడా మేము కోర్టు చుట్టూ తిరుగుతున్నాం తప్ప ఎవరు పట్టించుకుంటలేరు. దీని మీద ఏదన్నా జరిగితే సంతోషపడతాం ఫస్ట్ ప్రజల తరఫున అందరికి. Okay, thank you.
Abdul Gafoor, Lakdaram. మా లక్డారం పరిస్థితి బాగాలేదు. మా ప్రజలు సస్తున్నారు రోడ్ల పొట్టి. మాకు మొత్తం ఈ మిషన్లు పడి మా ఇండ్లు కిరాకు వస్తున్నాయి. గుంతలల్లో పడి మనుషులు చచ్చిపోతున్నారు. మా ఊరు ఏం పట్టించుకుంటారు ఎవరు లేరు. ఇలా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేది ఉంది. మొత్తం మా ఊరంతా ఖరాబ్ అయిపోయింది. మేము ఈ ఊళ్ళో బతుకుడు కూడా మాకు కష్టం ఉంది. మాకు భూములు గీములల్లో పంటలు వంటలేవు. మేము ఊళ్ళోకి వెళ్ళి అక్కడ దూరం పోయి బతికే పరిస్థితి ఉంది. ఈ లక్డారం ఇచ్చిపెట్టి ఈ మీ పొద్దుగాల లేచి రోడ్డు పట్టి వచ్చి ఊళ్ళో పోయితే నమ్మకం లేదు మాకు. మా పెళ్ళాం పిల్లలకు మేము ఎప్పుడో ఆగమవుతామో ఎప్పుడు చేస్తామని మా పరిస్థితి ఉన్నది. మరి ఇంతగానో దారుణమైన లక్డారం మీద ఎందుకు?
మా కొడుకే, మా అన్న కొడుకు చచ్చిపోయిన వానికి ముగ్గురు పిల్లలు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఇచ్చేటోడు ఎవడు, బోబెట్టేటోడు ఎవడు, ఉన్నోడు ఎవడు, పోయిన ప్రతి ఒక్క కులాస్తులు, కాపులు కానీ, రెడ్డిలు కానీ, అర్జెన్సులు కానీ, మంగళూరు ఏ కుల పోడే కానీ ఊళ్ళకెళ్ళి బయటికి వెళ్తాం పనికి, ఇంటికి వచ్చే నమ్మకం లేదు. ఇంత దారుణమవుతుంది ఈ లక్డారం. మరి ఏం పరిస్థితి? పెద్దలు పట్టించుకోకపోయా, ఎమ్మెల్యేలు పట్టించుకోకపోయా, ఎంపీలు పట్టించుకోకపోయా, మా పరిస్థితి ఏముంది? మేము బతకాలా, మేము చచ్చిపోవాలా? ఊళ్ళంతా 3-4 వేల జనాభా చచ్చిపోతే బాగుంటుందా మీకు? మరి ఆ పని చేయండి, మిషన్ చేసుకోండి మొత్తం. మా ఇండ్లు తీసేసి కూడా మిషన్ చేసుకోండి, మీకు లాభం ఉంది గవర్నమెంట్కు.
అచ్చా.